A P మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ కు రిమాండ్ విధించింది వెంకటగిరి కోర్టు. అక్రమ మైనింగ్ కేసులో ఏ ఫోర్ గా ఉన్న కాకాని దాదాపు రెండు నెలలుగా అజ్ఞాతంలో ఉన్నారు. పక్కా సమాచారంతో నిన్న బెంగళూరులో అరెస్ట్ చేశారు పోలీసులు. ఇవాళ కోర్టులో హాజరుపరచుగా రిమాండ్ విధించింది ధర్మాసనం. దీంతో అతన్ని నెల్లూరు జిల్లా జైలుకు తరలిస్తున్నారు పోలీసులు. అక్రమ మైనింగ్ కేసులో ఏ ఫోర్ గా ఉన్నారు కాకానికి రిమాండ్ విధించింది. పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది వెంకటగిరి కోర్టు. నెల్లూరు జిల్లాకు నెల్లూరు జిల్లా జైలుకు కాకాని తరలింపు చర్యలు సాగుతూ ఉన్నాయి. కాకాని గోవర్ధన్ కు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది వెంకటగిరి కోర్టు. ఏపీ మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ కు రిమాండ్ విధించింది వెంకటగిరి కోర్టు. అక్రమ మైనింగ్ కేసులో ఏ ఫోర్ గా ఉన్నారు కాకాని. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ దేవ్ కుమార్ అందిస్తారు. దేవ్ కుమార్.
మాధవి, అక్రమ మైనింగ్ కేసులో కాకా అరెస్ట్ అయిన కాకాని గోవర్ధన్ రెడ్డికి కొద్దిసేపటి క్రితమే వెంకటగిరి కోర్టులో జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. న్యాయమూర్తి అతనికి పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించాడు. వచ్చే నెల అంటే జూన్ తొమ్మిది వరకు కూడా ఈ రిమాండ్ విధించడం జరిగింది. ఆ తర్వాత అతన్ని అతను మరి కొద్దిసేపట్లో కోర్టు ప్రొసీజర్స్ అన్ని పూర్తయిన తర్వాత అతను నెల్లూరు సెంట్రల్ జైలుకు తరలించే అవకాశాలు అయితే కనిపిస్తా ఉన్నాయి. అయితే మొత్తము ఈ పన్నెండు గంట అంటే నెల్లూరులోని డిటీసీ దగ్గర నుంచి వెంకటగిరి కోర్టుకు తరలించినప్పుడు తరలించిన తర్వాత వెంకటగిరి కోర్టుకు ఆయన పన్నెండు గంటల పదిహేను పన్నెండు గంటల పన్నెండున్నర లోపు ఆయన చేరుకోవడం జరిగింది. కాకాని గోవర్ధన్ రెడ్డి భారీ బందోబస్తు నడుమ అక్కడికి కాకాని గోవర్ధన్ రెడ్డి వెంకటగిరి కోర్టుకు తరలించడం జరిగింది. అక్కడ కోర్టులో అక్కడ ఇరుపక్షాలకు సంబంధించిన లాయర్లు వాదనలు వినిపించడం జరిగింది. అయితే సుమారుగా ఒకటిన్నర గంట పాటు ఇరుపక్షాల సంబంధించిన లాయర్లు వాదనలు వినిపించారు. అంటే కాకాని గోవర్ధన్ రెడ్డి తరపున రోజారెడ్డి, అదేవిధంగా ఉమామహేశ్వరరావు, అదేవిధంగా అలాగే విజయ్ కుమార్ రెడ్డి వీళ్ళంతా కూడా వాదనలు వినిపించడం జరిగింది. అలాగే ప్రభుత్వం తరఫున అంటే ప్రభుత్వం తరఫున ప్రాసిక్యూషన్ ఎవరున్నారో అదే కేదార్నాథ్ ఆయన వాదనలు వినిపించడం జరిగింది. ఈ క్రమంలో ఒకటిన్నర గంట పాటు ఈ వాదనలు జడ్జి జడ్జి వినడం జరిగింది. అయితే ఈ వాదనలో సంబంధించి ఒక అంటే కాకాని గోవర్ధన్ తరపున కొందరు అభ్యంతరం వ్యక్తం చేసిన పరిస్థితి ఉంది. అంటే ఏంటంటే దాంట్లో అరెస్ట్ చేసిన సమయము, అదేవిధంగా రిమాండ్లో రిమాండ్ రిపోర్ట్లో మెన్షన్ చేసిన సమయంలో సుమారుగా రెండు గంటల పాటు తేడా వచ్చినట్లుగా దాన్ని ఒక అభ్యంతరం వ్యక్తం చేశారు. అదేవిధంగా జడ్జి ముందు కూడా దాన్ని వాదించడం జరిగింది. అలాగే ప్రతి సెక్షన్కు సంబంధించి అసలు అసలు కేసుకు సంబంధం లేని సెక్షన్లు కూడా నమోదు చేసి జరిగిన జరిగి తెలిపారని కూడా కాకాని గోవర్ధన్ రెడ్డికి సంబంధించిన లాయర్లు వాదనలు వినిపించినట్లుగా సమాచారం అందుతుంది. ఈ విధంగా సుమారుగా ఒకటిన్నర గంట పాటు ఈ వాదనలు విన్నారు. విన్న తర్వాత కొద్దిసేపటికి ఒక పదిహేను నిమిషాల పాటు ఈ వాయిదా వేయడం జరిగింది జడ్జి. అదేవిధంగా తర్వాత భోజన అనంతరం ఆయన ఆయన నిర్ణయాన్ని ప్రకటించడం జరిగింది జడ్జి గారు. అదేవిధంగా పద్నాలుగు రోజుల పాటు కాకాని గోవర్ధన్ రెడ్డికి రిమాండ్ విధించారు. అదేవిధంగా జూన్ తొమ్మిది వరకు రిమాండ్ కొనసాగుతుంది. అదేవిధంగా ఆయన కొద్దిసేపటి అంటే కోర్టు ప్రొసీజర్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కంప్లీట్ అయిన తర్వాత నెల్లూరు సెంట్రల్ జైలుకు బందో బందోబస్తు నడుమ ఆయన తరలించే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పటికే అక్కడ వెంకటగిరి కోర్టు దగ్గర ఎలాంటి అవాంఛనీయ ఘటన జరగకుండా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా అమలు చేస్తున్నారు.
Okay
ఇప్పటికే అక్కడ ఉన్న మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్, అదేవిధంగా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యేలు, ముఖ్యమైన నాయకులందరూ కూడా అక్కడే ఉన్నారు. ఆయనకి ఒక ఒక ధైర్యాన్ని చెప్పే ధైర్యాన్ని చెప్పేందుకు అక్కడ ఆయనకి మద్దతుగా నిలిచేందుకు వీళ్ళంతా చేరుకున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రస్తుతానికి అయితే అక్కడ ఎలాంటి అవాంఛనీయ ఘటన జరగకుండా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు అవుతున్న పరిస్థితి అయితే ఉంది. Madhavi.
Okay, thank you Dev Kumar.